ఫ్రెండ్స్ లొకేషన్ చూడండి, నెంబర్ వన్ ఉంటుంది. పాపర్లు అయితే నెంబర్ వన్ ఫుల్ పడతాయి. ఓపికతో కూర్చోవాలా, పాపర్లు మంచిగా పడతాయి. ఇంతసేపు బ్యాట్ ఆడినా టచింగ్ కానీ అటాక్ కానీ ఏం లేదు, టైం వేస్ట్ ఉంది. కానీ ఇది పాపర్లు పడదాం. మంచిగా రెండు ఎర్రలు కూర్చున్నా. అది ఫ్రెండ్స్ ఇప్పటికి big size pump fish catching. అర్ధ గంట పట్టింది షికారు కావటానికి. కష్టం, మొత్తం కడుపు నిండా ఉంది. ఇంతకీ వల్లింక ఫ్రెండ్స్, మంచి సైజు వల్లింక. దెబ్బకు మూత చినిగిపోయింది దీన్ని. చూడండి ఫ్రెండ్స్, మూత చినిగింది దెబ్బకి. నోసులో దగ్గర పెట్టుకోవడం మంచిగా అయింది. అదే వల్లింక ఇది కూడా అదే ఫ్రెండ్స్, ఇంకో వల్లింక బ్యాక్ టు బ్యాక్ అమ్మటే వచ్చింది. లేదా గాలం కూడా తీసింది వేయలేదు, ఇబ్బంది పెట్టుకుంటూ వచ్చి పైన ఉంది గాలం. ఇది రెండు వస్తే ఏం కనపడుతుంది? అది లేచింది గుర్తులే అయిపోయా. ఏనే పడ్డదా? నేను చెప్తే ఏమన్నావు? వాలగలు పడవన్నావు పొద్దున పూట, ఎట్ట పడుతుంది మరి? వాలగ పడదన్నావు కదా, ఎట్ట పడ్డది చెప్పు. ఫుల్ వాలగలు ఉన్నాయి, బురద మటన్ కొట్టింది అది. బిడ్డ ఏయ్ ఎడి చేసుకుంది గాలం. వా బురద మటన్ కొట్టింది ఇది. అది అడిపు అడిపు ఆనున్నాయి, దీనికంటే పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి. దీనికంటే పెద్ద పెద్ద సైజులు ఉంది. ఏ కప్ప మింగేసింది బురద మటన్, మంచిగా దిగింది గాలం. ఇది లోనికి ఉంటుంది ఒక రెండు కిలోల పైన ఉంటుంది. అది చెక్ చేసిన డోరీ
మరి కొంచెం చేసి
చూసి రావడమే, లేదు తప్పించుకుంటూ పోతే ఎక్కువ ఏముంది, రెండు దెబ్బలు ఏమో తిరిగిపోద్ది, అది తెగిపోద్ది దారం. వాళ్ళకి బలం ఎక్కువగా ఇంకా పడతాయి. అదొకటే కాదు, చాలా ఉన్నాయి వాళ్ళగలు. పన్నెండింట్లో ఇంటికి వెళ్ళిపోతుంది, షికారు అయ్యపోద్ది.
పో, నేను ఇక్కడ ఉంటా కదా, అవి అవి కూడా చూసిరా పో. ఇది బాగా నమ్మో దెంపట కొట్టి పడేది అవి. చిక్కం వేసి పోయిరా. ఓకే ఓకే ఆగు ఫ్రెండ్స్, డోర్లకి ఇంకో కుర్రమైన పడది. లాగా బయటికి లాగాయి. చిన్న బురద మట్టలు కడితే ఓకే. కుర్రవాడు పడ్డది, కుర్రవాడు వచ్చాయి వచ్చాయిగా. కుర్రవాడా పూమేనా? చలో ఒక వాల్గా ఒక పూమేన్. ఎంత ఉంటుంది? ఐదేగా కిలో బాగుంటుంది. బురద మటన్ కొట్టింది ఇది. అడుగో బురద మట్ట పూమేన్ క్యాచింగ్.
భయం వచ్చి.
అట్టున్నప్పుడు జాగ్రత్త, పాములు పాములు పడితే సైడ్కి వచ్చేస్తాయి. కుర్రవాడు బురద మట్టలు కప్పలైతే మేము కట్టాం, పరికెలు కానీ బురద మట్టలు మాల పెంకటీలు అయ్యి కట్టేది. చూడండి ఫ్రెండ్స్ బురద మట్ట. అలా షికారు మజా లేదు. గుమ్మడి మామ చేపలు అయితే పడలే, ఒకటే పడ్డది. మనం నామంగలు వచ్చి ఆ బురద మట్టలు కట్టి పట్టిండి చేపలు మంచిగా. ఒక పూమేను, కుర్రమేను, ఒక వాలగా. Okay friends, bye.